కనీస వేతనాలు సమయానికి ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్లకు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి నిన్న రాష్ట్ర వ్యాప్త పిలుపు ఏదైతుందో అందులో భాగంగా కంగ్టి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీలు నిరసన చేస్తుంటే ఎంపీడీఓ, ఎంపీఓ గారు దురుసుగా మాట్లాడుతూ పోవే పోరా అంటూ ఈరోజు బార్కావ్ లంజముండా అంటూ పదజాలాలతో ఈరోజు తిడుతూ ఈరోజు ఆ మెట్ల నుండి గెంటేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవేళ సమస్యలు ఏదైతే జీతాలు ఉన్నాయో గవర్నమెంట్ నుండి వచ్చిన తర్వాత మేము చెల్లిస్తామని చెప్పేసి సమాధానం ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ మీద దాడికి పాల్పడడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. కాబట్టి నిన్న ఏదైతే దాడి దాడికి పాల్పడ్డారో ఎంపీడీఓ మీద, ఎంపీఓ మీద కేసు కూడా సిఐటి యూనియన్ తరఫున నిన్న కార్మికులతోని ఈరోజు నాయకులతోని కూడా అక్కడ కేసు చేయాలని చెప్పేసి కేసు కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికైనా వాళ్ళను అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఆ వెంటనే ఈరోజు కార్మికుల పట్ల ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఈరోజు ఉండాలంటే వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ రకంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.